ఇగో చూడు రీడ, ఇగో ఈయన ఎవరో తెలుసు కదా, తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి. వీరు సింగరు. స్మితతో రేవంత్ అన్న పాలన గాలికి వదిలేసి గాలి మోటార్లలో చెక్కులు, రైతులను పట్టించుకొని అభినవ నీరో. అకాల వర్షాలతో తీవ్రంగా నష్టపోయిన రైతులు పట్టించుకున్న నాథుడే లేడని ఆందోళన, మాటలు తప్ప ఆచరణ లేదని మండిపాటు. ప్రచారం కోసం రాష్ట్రాలు తిరుగుతున్న రేవంత్ రెడ్డి స్పెషల్ ఫ్లైట్లకు దూరంగా సామాన్యుడిలా ప్రయాణం అంటూ అనుకూల మీడియాలో ప్రచారం చేస్తున్నారు. ఈయన స్పెషల్ ఫ్లైట్లో పోతున్నాడా, ఇంకా దేంట్లో పోతున్నాడు, ఇంకా దేంట్లో పోతున్నాడు మాకు అవసరం లేదు. ఇక్కడ రియాలిటీ ఏంటి? తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటికే రెండు వందల పైచిలకు రైతులు చనిపోయారు. వారితో పాటు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇంకొక బాధాకరమైన విషయం ఏంటి అంటే, ఇప్పటికే అకాల వర్షాల వల్ల వడ్లు నానిపోయి పూర్తి స్థాయిలో రైతులందరూ రైతులందరూ కూడా కన్నీటి సంద్రంగా మారిపోయింది. బొప్పాయి తోటలు, మామిడి తోటలు ఆగమాగం చెల్లా చెదరైపోయినాయి. సమీక్ష లేదు, వాటి గురించి అధికారులతో రివ్యూ లేదు, వాటి గురించి ఏమీ లేదు. గాలి మోటార్లలో చక్కర్లు కొడుతున్నాడు, కొడుతూ ఇంకో ఇట్లా పిఆర్ స్టంట్ చేసే ప్రయత్నం చేస్తున్నారు. ఇక ఇక్కడ ఒక సూర్యు చూడాలి, సీఎం అనుకూల మీడియా మాత్రం దీన్ని ఘనకార్యంగా ప్రచారం చేస్తుంది. ఎలాంటి స్పెషల్ ఫ్లైట్లు వినియోగించకుండా ఓ సాధారణ పౌరుడిలా విమాన ప్రయాణం చేస్తున్నారంటూ ఆకాశానికి ఎత్తేస్తుంది. అయితే అసలు విషయం మాత్రం వేరే ఉంది. మామూలు రోజులలో కోట్ల రూపాయల ప్రజాధనాన్ని ఖర్చు పెట్టి స్పెషల్ ఫ్లైట్లలో తిరిగిన సీఎం రేవంత్ ఎలక్షన్ కోడ్ కారణంగా సామాన్యుడిలా సాధారణ ఫ్లైట్లో వెళ్తున్నారు. ఎన్నికల ఖర్చులలో చూపించాల్సి వస్తుంది కాబట్టి సొంత డబ్బు పెట్టుకుంటే ఖర్చు తడిసి మోపెడవుతుందనే కారణంతోనే ఈ ప్రయాణాలు చేస్తున్నారు. మంది సొమ్ము అయితే మంగళవారం, తన సొమ్ము అయితే సోమవారం అన్నట్లుగా రేవంత్ రెడ్డి వ్యవహరిస్తున్నారని పలువురు విమర్శిస్తున్నారు. ఇది రియాలిటీ. ఏంది అంటే ఎన్నికల కోడ్. ఎన్నికల కోడ్లల్లో ఆయన ఏ విమానంలో తిరిగినా కూడా పూర్తి స్థాయిలో చూపించాలి చూపించాలి కదా. అది ఏంది, తన సొంత డబ్బులు పెట్టుకుంటే ఏమవుతుంది? సొంత డబ్బులు పెట్టుకుంటే ఆయనకి ఇబ్బంది అయిపోతుంది. అందుకోసం ఏంది, మంది పైసలు అయితే మంగళవారం, ఆయన పైసలు అయితే సోమవారం. ఇది రేవంత్ రెడ్డి పాలన. ఈయన ఏం చేస్తున్నాడు ఇప్పుడు? దేనికోసం ఏమైనా తెలంగాణ పీకి పొడిచి తెలంగాణకి ఏమైనా దేనికి పోతుండా? రెండు వందల మంది రైతులు ఆత్మహత్య చేసుకుంటే వాళ్ళకి ఏమైనా న్యాయం చేయనీకి పోతుండా? లేకపోతే నిరుద్యోగులకు ఉద్యోగ అవకాశాలు కల్పించిండా? లేకపోతే ఆరు గ్యారెంటీలో చట్టబద్ధత చేసి అమలు చేయడానికి ఢిల్లీ పోయి ఏమైనా పైసలు తెస్తాడా? దేనికి పోతుండు? ఏం బీకనీకి పోతుండు? ఇతర రాష్ట్రాలలో పోతుండు ఆయన. ఇతర రాష్ట్రాలకు సంబంధించి పర్యటన కోసం పోతుండు. అక్కడ వెయిట్ లూపి ఆ చేగుర్తు కోటే అని చెప్పడానికి ప్రచారానికి పోతుండు. ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి పోతున్నాడండి. ఆ ఊరందరిది ఒకదారి అయితే ఉలుపు కట్టేది మరో దారి అన్నట్టుగా సీఎం రేవంత్ తీరు కూడా ఇలానే ఉంది. అకాల వర్షాలతో నష్టపోయిన రైతుల దగ్గరికి వెళ్లి ప్రతిపక్ష నేతలు భరోసా కల్పిస్తుంటే ముఖ్యమంత్రి మాత్రం ప్రచారంలో బిజీగా ఉన్నారు. లోక్సభ ఎన్నికల ప్రచారం కోసం కర్ణాటక, కేరళలో తిరుగుతూ తీరిక లేకుండా గడుపుతున్నారు. గాలి మోటార్లలో చక్కర్లు కొడుతున్నారు సీఎం. రాష్ట్రంలోని రైతాంగం సమస్యలను మాత్రం గాలికి వదిలేస్తున్నారు. తాజాగా సీఎం రేవంత్ రెడ్డికి సంబంధించిన ఓ ఫోటో నెట్టింట వైరల్ అవుతున్న పరిస్థితి కనబడుతుంది. నేనేమంటున్నానంటే ఈ తెలంగాణలో గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి గారు, I request, I appeal, Telangana రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న దాదాపుగా దాదాపుగా పది లక్షల మంది రైతులు ఇప్పుడు నష్టపోయారు. అంచనానే చెప్తున్నా నేను.
వరి కల్లాలలో తడిసిపోయింది, కొనుగోలు కేంద్రంలో మీరు కొనకపోవడం వల్ల తడిసిపోయింది, మొక్కజొన్నలకు సంబంధించి పంట పొలాలు ఆగమైనాయి, దాంతో పాటుగా బొప్పాయి తోట నేల కొరిగింది, మామిడి అయితే దారుణంగా పడిపోయిన పరిస్థితి కనబడుతుంది. వీటన్నింటి గురించి సమీక్ష చేయవయ్యా నాయన అంటే గాలి మోటార్ల చక్కెర కొడుతూ తెలంగాణకి ఏదో పీకి పొడిచినట్టుగా ఇక్కడ చేసేది ఉండదు, ఏముండదు, పక్క రాష్ట్రానికి పోయి ప్రచారం చేయడానికి పోతుండు. ఎన్నికల కోడ్ కారణంగా కూడా సొంత ఫ్లైట్ వేసుకొని పోతే దాని ఖర్చు ఖచ్చితంగా కూడా చూపెట్టాల్సి ఉంటది కాబట్టి ఈయన చెప్పే ప్రయత్నం ఇది. నేను అందుకే తెలంగాణ బిడ్డలందరికీ చెప్తా ఉన్నా, ఇగో మీకోసం ఇక్కడ ఒకటి ఉన్నది వైఆర్టీవీ. ఎందుకు అంటే తెలంగాణ రాష్ట్రంలో ప్రాణాలు పోగొట్టుకోవడానికి కాదు కదా మనం తెలంగాణ రాష్ట్రాన్ని తెచ్చుకున్నది. ఇంత జరుగుతూ ఉంటే కనీసం ఎవరూ స్పందించకపోతే ఎట్లా? ఈ రాష్ట్రంలో ప్రభుత్వం ఉన్నదా లేదా? ఇగో చూడుర్రి.